Visakha నగరంలోని గురజాడ కళాక్షేత్రంలో అంతర్జాతీయ శ్రీకృష్ణ చైతన్య సంస్థ సాగర్ నగర్ ఇస్కాన్ విశాఖపట్నం శాఖ వారి ఆధ్వర్యంలో శ్రీ జగన్నాథ స్వామి వారి రథయాత్ర సందర్భంగా ప్రాంగణంలో ప్రత్యేక అలంకరించి ఏర్పాటు చేసిన వేదికపై సుభద్ర బలభద్ర సమేత శ్రీ జగన్నాథ స్వామి వారికి ప్రత్యేక అర్చన, కీర్తనలు, నృత్య ప్రదర్శనలు ఘనంగా నిర్వహించారు. సాగర్ నగర్ ఇస్కాన్ విశాఖపట్నం శాఖ అధ్యక్షులు సాంబదాసు ప్రభుజీ విశాఖపట్నంలో ఇస్కాన్ నిర్వహిస్తున్న పలు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలను భక్తులకు తెలియజేశారు. శ్రీ జగన్నాథ స్వామి వారి అవతార విశిష్టతను, రథయాత్ర ప్రాముఖ్యతను విచ్చేసిన భక్తులందరికీ కూడా తెలియజేశారు. అనంతరం భక్తులే స్వయంగా తయారు చేసి తీసుకొచ్చిన వెయ్యి ఎనిమిది రకాల ప్రసాదాలను సుభద్ర బలభద్ర సమేత శ్రీ జగన్నాథ స్వామి వారికి అఖండ నైవేద్యంగా సమర్పించి తదుపరి కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ స్వామివారి ప్రసాదాలు అందజేశారు.
స్వామివారి ఇక్కడ జగన్నాథ స్వామి వారికి బాగా దించారు. రథయాత్ర బాగా జరిగింది. ఓడా ఓడా పార్క్ నుంచి ఇక్కడ వరకు, ఓడా చిల్డ్రన్ థియేటర్ వరకు చాలా చక్కగా జరిగింది. సంవత్సరానికి ఒకసారి రథయాత్ర చేస్తారు. ఇస్కాను సాగర్ నగర్ నుంచి వచ్చారు అందరూ. చాలా చక్కగా జరిగింది. హ్యాపీగా అందరూ అందరూ భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటున్నారు. ఆ చూసా, చాలా బాగుంది. అందరూ ప్రసాదాలు అందరూ సేకరిస్తున్నారు. చాలా చక్కగా ఉంది. ఎవరు తోసిన వాళ్ళు స్వీట్ బాగా ఎవరో ఇండివిజువల్ గా తయారు చేసి చక్క చక్కగా తయారు చేసి తీసుకొచ్చారు. అందరూ ఎవరు ఇండివిజువల్ తీసుకొచ్చి అక్కడ ప్రసాదం దేవుడి దగ్గర ఇచ్చారు అందరూ. ప్రతి ఏటా ఇలాగే జరుగుతూ ఉంటుంది.
శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర మహోత్సవంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీ జగన్నాథ రథయాత్రోత్సవ కోఆర్డినేటర్ ఎంవి రాజశేఖర్ కృతజ్ఞతలు తెలియజేశారు.